రామ్ రామ్ దోస్తులు, ఇక పార్లమెంట్ ఎలక్షన్స్ అయితే ముగిసి ముగిసినాయి. అందరూ ఓటు ఓట ఓట్లు అయితే వేసిర్రు. నాలుగో తారీఖుకి రిజల్ట్ వస్తాయంట. ఇక ఏం చేద్దామని తిరుక్కుంటా మళ్ళీ రైతుల సమస్యలు ఏమున్నాయి ఏం కథ అని తిరుక్కుంటా తిరుక్కుంటా ఇటు వచ్చేటప్పుడు సదాశివనగర్లో సహకార సంఘం కనబడ్డది. సహకార సంఘం మళ్ళీ ఎట్లా రైతులకు అందుబాటులో ఉన్నది, ఏమేమి కార్యక్రమాలు చేస్తున్నదో అడిగి తెలుసుకుందాం. ఇక్కడ దొర ఉన్నాడు, ఇక్కడ సెక్రటరీ ద్వారా అడిగి తెలుసుకుందాం. రామ్ రామ్ దొర, చెప్పండి మీ సెక్రటరీ, మీ పేరేంటి?
అన్న నమస్తే, నా పేరు విఘ్నేష్ గౌడ్, సెక్రటరీని సదాశివనగర్ సొసైటీకి.
ఓకే
మాకు ఇక్కడ నాలుగు ప- విలేజ్లు వస్తాయన్న, ధర్మరావుపేట, తిరుమన్పల్లి, సదాశివనగర్, మల్రాబాద్ నగర్. మేము మొన్ననే ప్యాడీ కొనుగోలు పూర్తి చేసుకున్నాము, మంచిగా సక్సెస్గా చేసుకున్నాము. నాలుగు విలేజ్లలో కలిపి డెబ్బై ఐదు వేల బ్యాగులు కొనుగోలు చేశాము. దాదాపు ఏడు వందల అరవై తొమ్మిది రైతుల దగ్గర వడ్లు కొనుగోలు చేసి పేమెంట్ కూడా వాళ్ళకు జరిగిపోయింది, అకౌంట్లలో జమ అయిపోయినాయి.
సార్, ఇప్పుడు దీర్ఘకాలిక స్వల్పకాలిక రుణాలు అంటారు కదా, మళ్ళీ మీ సభ్యులు ఎంతమంది, ఎంతమందికి ఇచ్చారు?
మాకు సంఘ సభ్యులు అంటే ఒక రెండు వేల మూడు వందల దాకా ఉంటారన్న. దాంట్లో ఒక వెయ్యి పదకొండు వందల మంది ఎస్ఏఓలు మన స్వల్పకాలిక రుణాలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. దీర్ఘకాలిక రుణాలు తీసుకున్న వాళ్ళు ఒక ఇరవై ఐదు మంది ఉన్నారు. వాళ్ళు
మళ్ళీ గోల్డ్ లోన్ ఇస్తుండ్రా?
గోల్డ్ లోన్ అవన్నీ మన సొసైటీ బ్యాంక్లో ఇస్తారు, ఎన్డీసీసీబీ సొసైటీలో ఇవ్వము మనము, అక్కడ బ్యాంక్లో ఇస్తారు.
ఆహా. అంటే మీరు రిఫర్ చేస్తారా?
మనము రిఫర్ చేస్తాము. మనము స్వల్పకాలిక దీర్ఘకాలిక రుణాలు మనం ఇస్తాము ఇక్కడ.
ఇన్ ఇండ్ల గురించి
ఇంట్లో కూడా అక్కడనే ఇస్తారు బ్యాంకులో. మనం ఒక రెండే లోన్లు ఇస్తాం ఇక్కడ, స్వల్పకాలిక దీర్ఘకాలిక రెండు రుణాలు మనం ఇక్కడ ఇవ్వగలుగుతాం.
ఇప్పుడు దళారీ వ్యవస్థ మస్తు పెరిగిపోయింది, మళ్ళీ మీ దగ్గర ఏమన్నా ఉందా?
మన దగ్గర అట్లా ఏం లేదే, ప్రతి ఒక్క రైతు మన కళ్ళ దగ్గర వచ్చి దళారుల వ్యవస్థ అనేది లేదు మనకు. మనకు కూడా పేమెంట్ కూడా వెంట ఒక రెండు మూడు రోజులలో కూడా పేమెంట్ కూడా జరగడం జరిగింది, అకౌంట్లో జమ కావడం కూడా జరిగింది.
కొంతమంది అంటున్నారు ఏంటంటే, అంటే మా నెంబరు ముందు వస్తే వేరేళ్ళు వేసుకోరు అది ఇది అని చెప్పేసి కొందరు అన్నారు.
ఏ అలా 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 ఏం జరగదన్న, అంతా మనం కరెక్టే మంచిగా బాగానే జరిపించాం.
మళ్ళీ దాన్ని సరే.
మంచిగానే సజావుగానే జరిగింది.
మంచిగానే జరిగింది, సదాగానే మనకు జరిగిందన్న. మాకు కూడా జిల్లా యంత్రాంగం కూడా మాకు వాళ్ళు సహకరించారు పూర్తిగా.
అంటే మొగ మొన్న అకాల వర్షాలు పడ్డాయి కదా, అట్లాంటివి ఏమన్నా మీరు గుర్తించి మళ్ళా వ్యవసాయ అధికారులకు ఏమన్నా అందిస్తారా?
చెప్పడం జ- కళ్ళంలో వర్షం పడి ఇలా కుప్పలు గిలా నానితే మనం పై ఆఫీసర్లకు తెలపడం జరిగింది. వాళ్ళకు కూడా మళ్ళీ మాకంతా బాగా అన్నట్టు ఏం పడలేదు ఇక్కడ సెంటర్లలో, మామూలుగానే పడింది.
ఉమ్.
అంత ప్రాబ్లం కూడా ఎక్కువ ఏం రాలేదు ఇక్కడ.
అంటే ఎంత మ్యాచ్యూర్ ఉంటే తీసుకుంటారు?
పదిహేడు మ్యాచర్ వస్తే మనం కొనుగోలు చేస్తాము.
ఆ.
ఫస్ట్ రైతు తెచ్చి ట్రాక్టర్లు పచ్చి వడ్లు పోసినప్పుడు థర్టీ ట్వంటీ ఫైవ్ థర్టీ అట్లా వస్తుంది.
ఆ.
వన్ ఎండాకాలం కాబట్టి ఒక రెండు రోజులలోనే మ్యాచర్ రావడం జరిగింది.
అంటే ఎండబెట్టుకోవడానికి ఉందా స్థలం మళ్ళా?
ఉన్నదన్న మనకు అక్కడ ఓపెన్ ప్లేస్ ఉన్నది. ప్రతి ఒక్క విలేజ్లో మన సొ- సొంత ల్యాండ్ కాకుండా విలేజ్ ల్యాండ్ కూడా ఉంటుంది, అక్కడే చేస్తాం.
ఆ. అంటే ఎన్ని గిడ్డంగులు ఉన్నాయి?
గిడ్డంగులు మనకి సొసైటీలో నగర్లో రెండు గిడ్డంగులు ఉన్నాయన్న, ఫైవ్ హండ్రెడ్ ఎంటీస్ రెండు ఉంటాయి.
ఉమ్.
అన్ని ఫర్టిలైజర్కి యూజ్ చేస్తాం అవి.
ఇంకా వే ఇంకా వేరే విలేజ్లో
వేరే విలేజ్లో గిడ్డంగులు మనకి తిరుమలపల్లిలో ఒక గిడ్డంగి ఉంది చిన్నది హండ్రెడ్ ఎంటీ. ఇంకో విలేజ్లో రెండు విలేజ్లలో గిడ్డంగులు మనకి ఇంకా లేవన్న.
అంటే అవసరం ఉందా అంటారా?
అవసరం ఉన్నాయి అవి చేసుకో.
ఎక్కడెక్కడ అవసరం ఉన్నాయి?
ధర్మారావుపేటలో అమలబండలో గిడ్డంగులు మనకు లేవన్న అక్కడ.
అయితే
వాళ్ళు ఇక్కడికి వచ్చి తీసుకొని వెళ్తారు రైతులు ఫర్టిలైజర్.
ఇప్పుడున్న మీ అధ్యక్షులు వారు కోరుతున్నారా ఇక్కడ గిడ్డ?
కోరుతున్నారు. బ్యాంక్ కూడా మొన్న చెప్పడం జరిగింది, లోన్ పెట్టుకొని కొత్తగా ఒకటి ధర్మారావుపేటలో కడదామని ప్రపోజల్.
ఉమ్. అన్న మళ్ళా ఇప్పుడు మీ సభలు జరుపుతారు కదా, అవి ఎప్పుడెప్పుడు జరుపుతారు మొత్తం?
సభలు మరి వన్ ఇయర్కు రెండు సంవత్సరాల మహాజన సభ ఉంటుందన్న, మార్చిలో సెప్టెంబర్లో జరుపుతాం అది.
అదే అదే అదే. అందులో మొత్తం లెక్కలు పత్రాలు మొత్తం చెప్తారంట కదా.
అవునవును, అన్నీ చెప్తామన్న. ఆరు నెలలే వన్ ఇయర్ మొత్తం మళ్ళీ మేము చెప్పడం జరుగుతుంది సభ్యులందరికీ.
ఆ.
విలేజ్లలో జాటింపు వేయించి ఒకరోజు మీటింగ్ పెట్టుకొని మొత్తం చెప్పడం జరుగుతుంది.
ఉమ్. ఇప్పుడు మీ దగ్గర మీ అమ్మిర్రనుకో, వాళ్ళకు ప్రమాదవశాత్తు ఏమైనా జరిగితే బీమా సౌకర్యం ఏమైనా ఉంటుందా?
ఉమ్. రైతులకు స్వల్పకాలిక దీర్ఘ రుణాలకు మనకు జేపీ ఇన్సూరెన్స్ అని ఒకటి ఉంటుంది అన్న. వాళ్ళ యాక్సిడెంట్ గల ఏమన్నా అయితే వాళ్ళకు ఒక వన్ ల్యాక్ నుంచి టూ ల్యాక్స్ అట్లా అమౌంట్ రావడం జరుగుతుంది.
ఇప్పటి వరకు ఎవరికైనా ఇచ్చారా?
ఇచ్చినాం అన్న, లాస్ట్ ఇయర్ కూడా ఇచ్చినాము.
ఎంతమందికి ఇచ్చారు?
ఒక ఇద్దరు ముగ్గురు దాకా వచ్చినాయి అన్న.
మీరు రైతులకు ఇప్పుడు దళారీ దళారీ వ్యవస్థ ఉంది కదా, వాళ్ళకు ఏం చెప్పదలుచుకున్నారు రైతులకు?
ఉమ్. ఒకటే అన్న, మనకి ఇప్పుడు మనకు పర్ఫెక్ట్ అవుతుంది. మనకు కళ్ళాలో తెచ్చి పోస్తే ఇప్పుడు ఏ ఇబ్బంది లేకుండా చేస్తున్నాము. మనకు గవర్నమెంట్ కూడా రెండు వేల రెండు వందల మూడు రూపాయలు ఏ గ్రేడ్ ఏకి ఇచ్చి కొనుగోలు చేస్తుంది. మా దగ్గరనైతే దళారీ వ్యవస్థ అనేది అసలు లేదన్న ఇక్కడ. మా మొత్తం సొసైటీ ద్వారానే కొనుగోలు చేస్తున్నాము, సెంటర్ల ద్వారానే.
మళ్ళీ ఎరువులు దొరకాయి అన్నట్టు కూడా కొద్దిగా వినబడుతుంది.
లేదన్న, నిన్ననే మేము జీలుగు విత్తనాలు జనుము విత్తనాలు పంపించేసాం అగ్రికల్చర్ ఆఫీసర్లతో.
ఉమ్.
నిన్ననే అయిపోయింది ఆ ఇబ్బంది కూడా.
ఉమ్.
ఇంకొన్ని కూడా వస్తాయని చెప్పిండు రెండు మూడు రోజులలో వ్యవసాయం.
ఉమ్.
ఇప్పటికైతే అట్లా ఫర్టిలైజర్ కూడా ఉన్నది.
ఉమ్.
మళ్ళీ ఇంకా ఇవే పంట ఇది ఇప్పుడు వరే కాకుండా ఇంకేమైనా ఇతర పంటలు వస్తాయి?
ఇతర పంటలు అంటే మక్క కూడా కొంటామన్న. మక్క మక్కలు మక్కలు శనగలు ఇవి కూడా మనం కొనుగోలు చేస్తాం.
అంటే దీనికి మద్దతు ధర ఏమైనా ఉంటుందా లేదా?
మద్దతు ధర ఉంటుందన్న. అది అప్పటికే ఇప్పుడు సీజన్ మనకు మక్కలు అనేది ఇప్పుడు బయట రేట్ ఎక్కువ ఉంది మక్కలకు, అందరు బయటనే అమ్ముకున్నారు. మన రేట్ తక్కువ ఉంటే మనకి ఈసారి ఏం రాలేదు. బయటనే ఇరవై నాలుగు వందలు ఇరవై ఐదు వందలు అట్లా ఉంది రేటు, బయటనే అమ్ముకున్నాం.
ఇప్పుడు మీరు రైతులకు ఇచ్చే సందేశం ఏంది?
ఒకటే అన్న, రైతులకు మనకు అన్నీ అవైలబుల్ ఉంటున్నాయి. ఏదున్నా మనం కొనుగోలు చేస్తున్నాము. ఏదున్నా దళారు నుంచి వెళ్ళొద్దు. ఏదున్నా మనం ఇక్కడ మనం చేసుకుంటేనే మనకు సకాలంలో బిల్లు కానీ ఏదన్నా కానీ అందుబాటులో ఉంటుంది. ఇప్పుడు దళారికి అమ్ముకొని వాడు పదిహేను రోజులు ఇరవై రోజులు అంటాడు, ఇస్తాడో తెలియదు, ఇవన్నీ తెలియదు. మన అట్లా ఏమి ఉండదన్న, ఫ ఏదున్నా పర్ఫెక్ట్ చేసి పెట్టేసి.
అంటే ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు కూడా అంటే మీ దగ్గరనే అమ్మితే వస్తాయి, లేకుంటే
సబ్సిడీ అన్న ఇప్పుడు జీలుగు విత్తనాలు జనుములు వచ్చినాయి, సబ్సిడీ ప్రభుత్వమే ఇస్తుంది. అవి ఇప్పుడు ఎరువులు కానీ
ఇంకా ఇప్పుడు రుణమాఫీ అట్లాంటివి కూడా?
రుణమాఫీ అన్న డాటా మొన్ననే తీసుకున్నారు మా దగ్గర. బ్యాంకు వాళ్ళు డాటా ఆల్రెడీ కలెక్షన్ తీసుకున్నారు, మొన్ననే మేము సబ్మిట్ చేయడం కూడా జరిగింది.
అంటే మీ సహకారం సంఘం నుంచి ఇంతగానం లాభం ఉంటుంది రైతులకు.
అవునన్న.
మీ అదే మీ రైతులకు ఒకసారి చెప్పు కదా, ఇక్కడనే అమ్మేసి అమ్మేసుకొని తీసుకొని పోతారు.
ఏదైనా సరే పర్చి ఇప్పుడు వడ్లు కానీ మక్క వడ్లు కానీ మన దగ్గర ఇప్పుడు బాగానే రేటు ఉంది మన దగ్గరనే. రైతుల రుణాలు కూడా బయట వేరే బ్యాంకులకు పోకుండా మన బ్యాంకులోనే తీసుకుంటే కొంచెం లాభమై ఉంటే రైతులకు.
ఇప్పుడు రెండో తారీఖుకి మన తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం ఉంది. కొద్దిగా శుభాకాంక్షలు చెప్పరాదే మీ అందరి దోస్తులకు.
చెప్తా అందరికీ, రైతులందరికీ, సదాశివనగర్ గ్రామ ప్రజలకు, సొసైటీ నాలుగు విలేజ్ల పరిధిలో అందరికీ, రైతులందరికీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం శుభాకాంక్షలు తెలపడం జరిగింది.
సహకార సంఘాలు అంటే రైతుల గురించే సహకార సంఘాలు ఉన్నాయి. ఇక్కడ విత్తనాలు ఫ్రీ ఇస్తారు. ప్లస్ ఏంటంటే దళారులకు మాత్రం నమ్మకండి. దళారులకు నమ్మితే మీకు గిట్టుబాటు ధర రాదు. ప్లస్ ఏంటంటే అమ్మిన పంట మళ్ళా డబ్బులు కూడా మోసపోయే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి విఘ్నేష్ అన్న అంటుండు. అంటే విఘ్నేష్ అంటే గణపతి లెక్క. అన్న అన్న చెప్పింది కొద్దిగా వినుండ్రి. ఇది మీ సొసైటీ, మీ సహకార సంఘం, అంటే రైతులది ఇది కాబట్టి దీన్ని అభివృద్ధి పరచుకోరి. ఇంకెక్కడెక్కడ మీకు గిడ్డంగులు అవసరం ఉన్నాయో ఫైట్ చేసి తీసుకోర్రి. చూస్తూనే ఉండండి chattam tv.